జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలోని వెంకటంపల్లి గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో బండి సంజయ్ పాల్గొన్నారు. వికసిత్ సంకల్ప యాత్ర ఉద్దేశాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలపై వెంకటంపల్లి గ్రామస్తులకు అధికారులు అవగాహన కల్పిస్తున్నారని తెలిపారు. తెలంగాణ ప్రజలు గత ప్రభుత్వ పాలన నచ్చక కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చారని అన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులను, వడ్డీలను చెల్లించలేని స్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉందని సంజయ్ అన్నారు.
ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని చెప్పి అన్నారు. ఎన్నికల సందర్భంలో హామీ ఇచ్చారు. ఆరు గ్యారెంటీలు పక్కా ప్రతి పేద వ్యక్తికి అమలు చేస్తామని చెప్పి, పేదలకు న్యాయం చేస్తామని చెప్పి అన్నారు. ప్రజాపాలన పేరు మీద దరఖాస్తులు తీసుకున్నారు. వీటిని వంద రోజులు అమలు చేస్తామని చెప్పి అన్నారు. సంతోషం, దానికి ఎవరు మేము కూడా సాధించినాం, దాన్ని ఎవరు వ్యతిరేకించారు. ఇలా వంద రోజులలో అమలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో కూడా చిత్తశుద్ధి లేదన్న విషయాన్ని ఇలా గమనించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వము దీన్ని క్లారిటీ చేయడానికి, వాళ్ళు సరి చేసుకోవడానికి మేము సూచన ఇస్తున్నాం. మేము దీన్ని మళ్ళీ విమర్శగా తీసుకొని మళ్ళీ ప్రతి విమర్శలు చేస్తే గతంలో ఆ ప్రభుత్వం చేస్తే.
Vibrant Gujarat global